Hello all, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు అనమాట. భోగి రోజు మేము హైదరాబాద్ నుంచి మా ఊరికి అయితే బయలుదేరాము ఆంధ్రాకి. జర్నీకి ఎలాగో టైం ఉంది కదా అని చెప్పి పండగ అని ఇంటి ముందు అయితే చిన్న ముగ్గు పెట్టేసుకున్నాము. తర్వాత ఇంట్లో పూజ చేసుకొని మేము ఊరికైతే స్టార్ట్ అయ్యాము. అపార్ట్మెంట్స్లో కూడా భోగి సెలబ్రేషన్స్ బాగా జరిగాయి, కానీ మేమే వెళ్ళలేకపోయాము ఊరికి వెళ్ళే హడావిడిలో ఉండి. మేము ఎక్కడ లాంగ్ జర్నీ స్టార్ట్ అవుతున్నా సరే మా అత్తయ్య గారు అయితే మాకు ఖచ్చితంగా ఎదురొస్తారు. ఈ జర్నీలో మా బుడ్డోడైతే మామూలు అల్లరి చేయలేదు అసలు. ఆల్రెడీ పొద్దున్నే కదా, కొంచెం నిద్రమత్తులో ఉన్నాడు. కాస్త క్రాంకీగా బిహేవ్ చేసిన ఆడి ఆడి వాడైతే నిద్రపోయాడు. మేము పొద్దున్నే స్టార్ట్ అవడం వల్ల ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయలేదు. రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత ఒక హోటల్ దగ్గర అయితే మేము ఆగాము. మేము ఇచ్చిన ఆర్డర్ వచ్చేలోపు బుడ్డోడు వాళ్ళ నాన్నైతే బాగా ఆడుకున్నారు. ఇక్కడ ఒక ఫన్నీ అండ్ సాడ్ థింగ్ ఒకటి జరిగిందండి. ఏంటంటే మేము పూరి ఆర్డర్ ఇచ్చాము. పూరి ఆర్డర్ ఇచ్చేదే సగానికి సగం మంది దానిలో ఇచ్చే ఆలు అండ్ ఆనియన్ కర్రీ కోసం. మాకైతే పూరి వచ్చింది. చూస్తే దానికి చట్నీ సాంబార్ ఇచ్చాడు. ఇదేంట్రా బాబు కర్రీ లేదు అని అంటే, చావు కబురు చల్లగా చెప్పినట్టు ఆ వెయిటర్ ఏమో మీరు అడుగుతున్న ఎల్లో కర్రీ మా దగ్గర లేదు సార్ అని చెప్పాడు. ఆర్డర్ ఇచ్చాక తప్పదు కదండి, అది ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోయి తినేయాల్సిందే. ఈ లొకేషన్ చూసినప్పుడల్లా నాకు ఏదో మూవీ సెట్టింగ్ చూసినట్లే అనిపిస్తుందండి. చాలామంది నల్గొండ, మిర్యాలగూడ, హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళకి ఈ లొకేషన్ తెలిసే ఉంటుంది. అండ్ మీలో ఎంతమందికి జర్నీ సిక్నెస్ ఉంది అంటే కార్ ఎక్కగానే వామిటింగ్ అవుతున్నట్లు, కళ్ళు తిరుగుతున్నట్లు అలా అనిపిస్తుంది. నాకైతే ఆ సిక్నెస్ బాగా ఉండేది. కానీ అదేంటోనండి, మా బాబు పుట్టిన తర్వాత చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ఆ సిక్నెస్ ఎటుపోయిందో ఏమో. లంచ్ టైం అయిపోతుందని అట్లీస్ట్ స్నాక్స్ అన్నా తీసుకుందాము అని చెప్పి మేము ఈ పిడుగురాళ్ళ దగ్గర ఈ బేకరీ దగ్గర ఆగాము. దీని గురించి నేను షార్ట్ వీడియోలో మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి. అండ్ సీజన్ కానీ సీజన్లో మా ఊరికి దగ్గరలో ఇలా ఎల్లోగా మామిడి పళ్ళు అయితే కనిపించాయండి. మామిడి పళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చూడగానే తీసుకోవాలనిపించింది. కానీ ఎక్కడో డౌట్ ఉన్నిందండి, ఇవి బాగుండవేమో అని. అయినా కూడా ఏదో ఆశతో తీసుకున్నాం, కానీ మొత్తం బిస్కెట్ అయింది. ఏం బాగాలేవు అసలు. ఇల్లు చేరుకున్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని భోగి పండగ కదండి, ఆ రోజు మా బాబుకి ఫస్ట్ భోగి, వాడి కోసం అయితే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేశాము. ఇది కూడా నేను ఒక షార్ట్ అండ్ లాంగ్ వీడియో రెండు పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇక్కడతో మా డే వన్ అయిపోయింది. అండ్ డే టూ సంక్రాంతి అండి. సంక్రాంతి పండగ అంటేనే ముఖ్యంగా ముగ్గులు. సో ఆ రోజు మార్నింగ్ లేవగానే ఏదో నాకు వచ్చినట్లు ఒక ముగ్గు అయితే వేశాను. చాలా సంవత్సరాల తర్వాత ఊర్లో సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాను. అండ్ చాలా సంవత్సరాల తర్వాత హరిదాసుని అయితే చూశాను నేను. ఇంటింటికి తిరుగుతూ ఇలాగా పాటలు పాడుతూ ఉంటారు, ఒకసారి మీరు కూడా వినండి.
మేమైతే సంక్రాంతి పండుగ రోజే పిండి వంటల కార్యక్రమం పెట్టుకున్నాము. మా వాళ్ళందరూ ఇక్కడ చెక్కలు చేస్తున్నారు. ఇవి అంతా raw and real videos.
Cycle ఏమో దొక్కుతున్నాడుగా బుడ్డోడు, వాళ్ళు ఏం ఆడుతున్నాడు.
Own voices అవన్నీ కూడా పెట్టాను, రేపటి రోజున ఎప్పుడైనా చూసుకోవడానికి మెమరీస్గా అట్లా ఉంటాయని.
వీడియో తీస్తున్నా.
తర్వాత అరిసెలు చేయడానికి రెండు కేజీల బియ్యం పిండిని దంచుతున్నాము. నేనైతే సింగిల్ హ్యాండెడ్తో దంచాను అనమాట. నాకు జస్ట్ హెల్ప్ చేస్తున్నారు ఒక్కొక్కరు వచ్చి. ఏంటి నమ్మేశారా? నాకు అంత సీన్ లేదు. ఇదిగోండి ఈ ఆంటీ వాళ్ళే దంచారు. వీళ్ళు కేజీకి ఇంత అని చెప్పి అట్లా తీసుకొని దంచుతారనమాట. చాలా మందికి దంచారు పాపం. మా అక్క వాళ్ళ హస్బెండ్ ఏమో అరిసెల్లోకి బెల్లాన్ని దంచుతున్నారు. ఈ అరిసెలు మేకింగ్ ప్రాసెస్ అంతా కూడా నేను బిట్స్ బిట్స్గా రా వీడియోస్ అనేవి నేను అటాచ్ చేశాను, వాయిస్ ఏమి ఇవ్వకుండా చూడండి.
ఆల్రెడీ వేసినట్టున్నావుగా బెల్లం. రెండు కేజీల బెల్లము మానికంటే రెండు కేజీల మానికంటే రెండు కేజీల.
మాణిక్కి రెండు కేజీలు, మానకంటే రెండు కేజీలు మానకంటే
దీనిలో రెండు కేజీల బెల్లం వేసారు. రెండు కేజీల అరిసె బియ్య పిండికి రెండు కేజీల బెల్లం. నీళ్ళు ఉరమరిగా పోస్తారా లేకపోతే కొలత? అది కూడా
ఆహా, మూడు మూడు
మూడు గిద్దలు నీళ్ళు. గిద్దంటే గ్లాసేనా? పాకం వచ్చిందంటావా ఇలా వస్తే?
రాలా, ఇంకా రాలా.
చూడండి మా పెద్దమ్మ వచ్చింది అరిసెలు చేయడానికి. పాకం టెస్ట్ చేస్తున్నారు వాటర్లో.
ఇంకా రాలా.
ఇంకా రాలేదా? పాకం వచ్చిందంటే ఎలా తెలిసిద్ది?
వచ్చిద్ది, ముద్దకొచ్చిద్ది.
ముద్ద వచ్చిద్దా?
ఆ ముద్ద వచ్చింది పోదు.
అంటే బాల్ లాగా వచ్చిద్ది.
ఆ వచ్చిద్ది, మనం చేతి కట్టుకోకుండా ఉండాలి. అప్పుడు పోయాలి పిండి.
ఈవిడ వచ్చేసి మా పెద్దమ్మ అండి. అరిసెలు చాలా బాగా చేస్తారు. అరిసెలే కాదు, చాలా రకాల వంటలు, పిండి వంటలు అన్నీ చాలా బాగా చేస్తారు. అండ్ ఇక్కడ అరిసెలకి ఫ్లేవర్ కోసం ఇలాచీని అయితే దంచుకొని వేసుకున్నాము. ఊరికనే అరిసెలు చేసేటప్పుడు ఒక చెయ్యి వేద్దామని చెప్పి ఊరికనే అలా వచ్చి తిప్పుతున్నాను అంతే.
నెయ్యి వేసారు. నెయ్యి
పిండి ఎక్కువ పోసారా పాప అన్న కొందికి అతుక్కోకుండా ఉంటది, అతుక్కోకుండా ఉంటది.
నెయ్యి ఎందుకు వేసారు ఇప్పుడు? ఆహా.
నెయ్యి వాసన వచ్చింది నువ్వు నూనెలో వండుకున్న అరిసె.
అబ్బా, ఫైనల్లీ పాకం అయితే వచ్చేసింది. నేను కనీసం ఒక వంద సార్లు పెద్దమ్మ బుర్ర తినేసాను, పాకం వచ్చిందా వచ్చిందా అని.
పోయాల్సింది. ఇదిగో అదిగో అట్టంటే ఇక అది ఆ, ఇక వచ్చినట్టే, ఇక వచ్చినట్టే.
ఉమ్. ఇంక ఇలా వస్తే పాకం వచ్చేసినట్టే.
ఇదిగో ఇక అతుక్కోదు, ఇక ఇది చేతికి అతుక్కోదు, బంక రాదు.
వచ్చి ఆ.
అదిగో అదిగో అట్ట. ఇంకా.
పాకం రెడీ అవ్వగానే స్టవ్ మీద నుంచి దించేసి ఇందాక ముందుగా దంచుకున్న బియ్యం పిండిని అయితే ఈ అరిసెల పాకంలో వేసి పిండిని రెడీ చేసేసుకున్నారు. ఈ ప్రాసెస్ అంతా చేస్తుంది మా అక్క బావ అనమాట. వాళ్ళే ఈ పిండి అంతా మిక్స్ చేశారు. అండ్ ఇక్కడైతే అరిసెలు ఒత్తేసుకుంటున్నాము. అరిసెలు ఒత్తేసుకొని ఇట్లా కొంచెం కాలగానే ఆ రెండు గంటల సహాయంతో ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి అయితే అరిసెల్ని రెడీ చేసేసుకున్నాము. అరిసెలు అయితే చాలా చాలా టేస్టీగా వచ్చాయి. ఈ అరిసెల ప్రాసెస్లో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ప్రాసెస్లో అయితే వన్ ఆఫ్ the part అయ్యారనమాట. అందరి చేతులు పడ్డాయి, అందుకనే ఏమో అరిసెలు చాలా టేస్టీగా ఉన్నాయి.
నాకెందుకో చిన్నప్పటి నుంచి అరిసెలు పెద్దగా ఇష్టం ఉండవు. సంవత్సరానికి ఒకటో రెండో తింటాను. కానీ ఈసారి బాగానే లాగిచ్చేసాను, చాలా టేస్టీగా అనిపించాయి. చేసినవి చేసినట్టు న్యూస్ పేపర్ పరిచేసి ఈ అరిసెలన్నింటినీ ఆరబెట్టాము. అంటే కొంచెం వేడి తగ్గి ఆయిల్ అంతా పీల్చేసుకున్న తర్వాత ప్యాకింగ్ చేసుకుందామని. ఈ పిండేమో బూందీ మిఠాయికి కలిపారు. యాక్చువల్గా నేను అది కూడా వీడియో తీసాను, కానీ వీడియో మిస్ అయిపోయింది. తర్వాత నా ఫేవరెట్ చెక్క పకోడీ చేస్తున్నారు.
పిండి, జీడిపప్పు, శనక్కాయ పప్పులు, నువ్వు తెల్ల నువ్వులు, ఒక కాగిన నూనె ఒక రవ్వ,
జీడిపప్పు, శనక్కాయ పప్పులు, నువ్వులు, కాగిన నూనె వేసావు, ఉప్పు కారం,
ఉప్పు కారం
అంతేనా? జీలకర్ర ఏమన్నా వేసావా?
వామే, జీలకర్ర.
వామ, జీడిపప్పు, శనక్కాయ పప్పులు ఇవి బాగా పొడి, మెత్తగా పొడి చేయాలా?
వామ పొడి.
ఈ చెక్క పకోడీలు ఈ రిబ్బన్ చక్రాల గుత్తి అచ్చుతో చేస్తేనే బాగుంటుంది. ఫైనల్గా మా పిండి వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇవన్నీ మా పిండి వంటలు అనమాట. సంక్రాంతివి కొంచెమే చేసుకున్నాము. ఇవే అసలు మాకు చాలా రోజులు వస్తాయి. ఇది నా ఫేవరెట్ బూందీ మిఠాయి. తర్వాత అరిసెలు, బూరెలు, చెక్క పకోడీ, బూందీ అండ్ చెక్కలు చేసుకున్నాము. కనుమ వీడియో కూడా ఇందులోనే యాడ్ చేద్దాం అనుకున్నాను. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.